Friends, welcome back to our channel just for you collection. Friends, మీకోసం అయితే డోలా గ్యాప్ బార్డర్ ఫ్రెష్ శారీస్ అండి. వచ్చేసేటప్పటికి మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. శారీ వేర్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. Tulip pattern and cow design వస్తుంది. కలర్స్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఇవి ఫ్రెష్ శారీస్ అమ్మా. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ మీకోసం ఈ రోజు మనమైతే క్లియరెన్స్ సేల్లో అయితే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇస్తున్నామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. సో మనకు శారీ వచ్చేసేటప్పటికి హై ఎండ్ క్వాలిటీ డోలా అండి. డోలాలోనే మనకి కౌ డిజైన్ వచ్చింది అండ్ గ్యాప్ బార్డర్ వచ్చింది, టూలిప్ ప్యాటర్న్ వచ్చింది. పల్లో వచ్చేసేటప్పటికి ఈ విధంగా రన్ అయిపోతుంది. శారీ అయితే ఓవరాల్గా సూపర్ క్లాసీగా అంటే క్లాసీగా అంటే క్లాసీగా ఉంది. మనం బయట తీసుకోవాలంటే eight thousand eight hundred worth ఉండే శారీ అండి. ఈ రోజు మీకోసం ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. ఎనీ త్రీ శారీస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసేటప్పటికి మనకి బ్లౌజ్ పీస్. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండమ్మా. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన వీడియోని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఓన్లీ మీకోసం ఇంత తక్కువ ప్రైస్కి. So one more beautiful lemon yellow colour అండి. ఇది వచ్చేసేటప్పటికి బ్లూ కలర్లో బ్లౌజ్ వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి ఓవరాల్గా ఈ విధంగా అయితే వస్తుంది. ఎక్కడన్నా చిన్న వీవింగ్ మిస్టేక్స్ అయితే ఉన్నాయండి, గమనించండి. వీవింగ్ మిస్టేక్స్ ఉండడం వల్లే మనకైతే ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ అయితే చేసేయండి. మీరు బయట తీసుకోవాలంటే కనుక ఎయిట్ హండ్రెడ్ వర్త్ ఉండే శారీస్ అండి. హాయిగా జాబ్ చేసే వాళ్ళకి, అందరికీ, మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి వేర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అనమాట. మనకి బ్లౌజ్ వస్తుంది, పల్లో వస్తుంది. శారీ అయితే ఓవరాల్గా ఆరున్నర మీటర్లు అయితే ఉంటుంది. కొంచెం వీవింగ్ మిస్టేక్ అయితే కనిపించిందండి, క్లియర్గా మెన్షన్ చేస్తున్నానమ్మా. ఎనీ త్రీ శారీస్ తీసుకుంటే మాత్రం free shipping. Tulip pattern, cow design and gap border మొత్తం మిక్సప్ అయ్యి వచ్చేసాయి డోలాలో. సూపర్ క్వాలిటీ శారీస్, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్కి మనకు వచ్చే శారీస్ కాదు. సో వీడియోని అయితే లైక్ చేయండి మా. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. ఎందుకంటే మనం లైవ్కి అయితే గివ్ అవేస్ మనం ఇచ్చేస్తాము, కానీ వీడియోస్కి అయితే స్క్రోలింగ్లో ఇస్తాము. సో రేపటి లైవ్లో అయితే ఈ వీడియోకి గివ్ అవే అయితే ఉంటుంది. ఒక్కసారి అది కూడా ఇచ్చేయండి, చూపిద్దాం. Beautiful colour combinations. Sky blue కలర్కి ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది, ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. ఓవరాల్గా శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తాను. Beautiful sky blue colour with cow design and tulip pattern with gap border. అద్దిరిపోతున్నాయి కదా శారీస్ అయితే. సో మీరు వేర్ చేస్తే కనుక లుక్ వైజ్ ఈ విధంగా ఉంటుంది. So thank you so much for watching.